హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు వంకాయ కొత్తిమీర కర్రీ చేసుకుందామండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ thank you very much అండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇవ్వండి, నేను వంకాయలు కొత్తిమీర రెండు కట్టలు తీసుకున్నాను, ఒక అర కేజీ వంకాయలు తీసుకున్నాను, ఒక పెద్ద టమాటాలు మూడు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు పది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కళాయిలో ఆయిల్ పోసుకున్నాను. నేను కట్ చేసి పెట్టుకున్నాను పక్కన ఇవన్నీ. అగో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం బాగా వేపేద్దాము. చక్కగా వేపేసుకుందామండి. చక్క లేత వంకాయలు దొరికాయండి, అందుకే చక్కగా వంకాయ కొత్తిమీర కూడా తక్కువ రేటు ఉంది కదా, అది కూడా వాడి కర్రీ చేయాలనిపించింది. అందుకోసమే చేసి మీకు వీడియో చూపిస్తున్నాను. మీరు కూడా ఇలాగే వండుకోండి కర్రీ. అయితే ఇదిగోండి, ఒక కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా వేసేసి కొంచెం కలిపేసుకుందాం బాగాన చక్కగాన. ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి, తీసి కలిపేసి వేపేసుకుందాము. ఇదిగోండి ఏగాయి చాలా మటుకు వంకాయలు. ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకుందాం. ఇక చూసారు కదా, దగ్గర అయిపోయి వంకాయలు మటుకు చక్కగాన. ఇక సెంటర్లో నేను ఖాళీ చేసి అక్కడే టమాటీలు వేసేస్తానండి. ఎందుకంటే టమాటీలు మగ్గాలి కదా, అవి మనకు దేశవాళ టమాటీలే మనకు ప్రజెంట్ దొరుకుతున్నాయి, బెంగళూరు కాదు. అందువల్ల ఆ టమాటీని కట్ చేసి ఒక సెంటర్లో వేసేసి దాన్ని లోని కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. టమాటీ చక్కగా ఉడికిపోతాయి, ఇప్పుడు మెత్తగా అయిపోతాయి. ఇదిగోండి ఒక స్పూన్ కారం తీసుకున్నాను నేను, అది కూడా అందులో వేసేసుకున్నాను. ఇగోండి చింతపండు ఒక అల్లికాయంత చింతపండు నానబెట్టి పిసికి వేసుకున్నాను. ఎందుకంటే వేసుకున్నాను వంకాయ చేదు వస్తుందేమో అనేసి వేసుకున్నాను. చేదు ఉందనుకోండి అది చేదు పోతుంది. అలా వేసుకొని తర్వాత ఒక కప్పు నీళ్ళు వాటర్ వేసేసుకొని కలిపేసి ఇంకా మనం మూత పెట్టేసి దగ్గర చేసేసుకుందాము. నేనే తీసుకొని నేనే చేయడంతో మీకు కలపడం చూపించలేకపోతున్నాను. అదిగోండి నేను కలిపేసి చూపిస్తున్నాను కదా, మగ్గిపోయిందిగా, రెడీ అయిపోయింది కర్రీ. చక్కగా మెత్తగా అయిపోయింది చూసారు కదా, వంకాయలు లేతగా ఉన్నాయి, టమాటా కూడా దేశవాళ టమాటా అందుకే కలిసిపోయి ఉడికిపోయింది. చాలా చక్కగా రెడీ అయిపోయింది కూర. ఇప్పుడు మనము మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర రెండు కట్టలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు పైన వేసేద్దామండి. చూసారు కదా, ఇప్పుడు మనము అది వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేద్దాము. వేసేసి అలాగా ఒక త్రీ మినిట్స్ సరిపోద్ది. అయిపోగానే కలిపేసి దించేసుకోవడమేనండి. ఇంకా రెడీ అయిపోయినట్టే. చక్కగాన వంకాయ కొత్తిమీర కర్రీ చాలా చక్కగా ఉంటుందండి తినడానికి. నాకు ఈ కర్రీ చాలా ఇష్టం, వంకాయ అంటే చాలా ఇష్టము. అందుకు ఇది ఎన్నిసార్లైనా వండి తినేస్తాను. కాకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండాలి మటుకు ఎక్కువ తినకండి, గ్యాస్ట్రిక్ పా పాము అవుతుంది. వంకాయ అనేది గ్యాస్ట్రిక్, కొంచెం జాగ్రత్త. అది తీసుకొని చక్కగా తినండి. ఇదిగోండి, చక్కగా రెడీ అయిపోయింది కదా. ప్లీజ్ నాకైతే లైక్ చేయండి, ఒక సపోర్ట్ ఇవ్వండి.